ఎంఎస్ఎఫ్ సతీష్ గారు మన ముందు ఉన్నారు. ఇప్పుడు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలైనటువంటి మీ యొక్క ఉద్యమం బీసీ మద్దతు ఎటువంటి ఎట్లా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది?
నా పేరు సతీష్. ఈరోజు బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చిన ఈ తెలంగాణ ప్రజలందరికీ నా ధన్యవాదములు. ఏంటంటే నా పేరు సతీష్, తెలుగు డిపార్ట్మెంట్. ఏంటంటే ఈ రోజు బీసీ బిల్లుకు సంపూర్ణ మద్దతు ఉస్మానియా యూనివర్సిటీ తరఫున మా ఎంఎస్ఎఫ్ తరఫున మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ శక్తి ఎంఎస్ఎఫ్ సంఘం తరఫున మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు అన్ని పార్టీలు బీసీలకు మద్దతు ఇస్తుంటే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ దీన్ని గమనించకుండా బీసీ బిల్లు అమలు చేయకుండా ఎందుకు లేట్ చేస్తుందని అడుగుతున్నా. ఎందుకంటే అక్కడ అగ్రవర్ణాలు ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చిన కాంచి కూడా అగ్రవర్ణాలే ఏలుతుర్రు. ఈ బీసీ బిడ్డలు ఉన్న 60% ఉన్న బీసీ పిల్లలు ఎందుకు ఏలలేకపోతున్నారు? ఎందుకు వీళ్ళు అన్ని రాజకీయంలో కానీ, ఏదైనా పరిశ్రమలో కానీ, ఏదైనా ఉద్యోగం కానీ, అమెరికాలో కానీ ఎక్కడికి పోయినా కూడా అగ్రవర్ణాలే. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ మొత్తం అగ్రవర్ణాలే ఏలుతుర్రు ఈ దేశాన్ని. కానీ బీసీ బిడ్డలు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళకు సరైన వాళ్ళు ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం 5% ఉన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% రిజర్వేషన్ చేయడం కోసం వాళ్ళ కేంద్రంలో బీజేపీ కాబట్టి ఎమ్మటే దాన్ని అమలు చేసి దాన్ని ఎమ్మటే తీసుకురావడం జరిగింది. 2% ఉన్న బీసీ ఓసీలు ఎమ్మటే దీన్ని ఈడబ్ల్యూఎస్ ని ఎమ్మటే అమలు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ చేతిలో ప్రభుత్వం ఉంది, వాళ్ళ చేతిలో ఉన్న అధికారం ఉంది కాబట్టి ఏదైనా చేయగలుగుతారు. ఈ రోజు బీసీ బిడ్డల చేతిలో అధికారం లేదు కాబట్టి వాళ్ళు ఏంటంటే మన మీద ప్రేమ చూపెట్టట్లే, వాళ్ళు వాళ్ళ మీద ప్రేమ నటిస్తున్నారు. అగ్రవర్ణాలు అన్ని పార్టీలు నటిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ప్రేమ ఉంటే ఎమ్మటే అమలు చేయాలి, గైడెన్స్ తీసుకురావాలి, ఎమ్మటే బీసీ బిల్లుకు ఎమ్మటే బీసీ బిల్లు తేవాలి. కానీ ఇప్పుడు ఏదైతే మాధవరెడ్డి ఉన్నాడో, ఆ జడ్జి జాగ్రత్త ఉన్నదో, ఆ పెద్ద దొంగ లంజకు బీసీలను అవమానించడం జరిగింది. ఏదైతే బిర్యానీ పాయింట్లకు 1000 రూపాయలకు ఇచ్చి మేము లేకపోతే మీరు లేరు, మీ ఓసీ వల్ల ఆదుకుంటామని చెప్పి వాడు కేసు వేసి బీసీ బిడ్డలకు అన్యాయం జరిగింది. అలాంటి వ్యక్తిని ఈ బీసీ బిడ్డలు తొక్కాలి. అనిగి తొక్కకపోతే ఇంకా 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 రెడ్డిలు పుట్టి అన్యాయం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే ఉందో మాధవరెడ్డి ఉన్నారో వాళ్ళు ఇలాంటి కేసు వేయకుండా ఇలాంటి చేయకుండా జరుగుతుంది. ఇప్పుడు ఏది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది బీసీ బిల్లు కోసం. ఆయన ఏమంటుండే, 100 మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయి, మన ఉన్న 60 మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయి ఢిల్లీలో ఏదైతే తెలంగాణ ఉద్యమం తరహాలో ఢిల్లీలో మేము ధర్నా చేస్తాము, రాస్తారోకోలు చేస్తామని ప్రకటించడం జరిగింది రేవంత్ రెడ్డికి. మేము రేవంత్ రెడ్డికి పూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే బీసీ బిల్లుకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ బీసీ బిల్లు అమలులోనే ఎలక్షన్ నిర్వహిస్తామని కూడా చెప్పడం జరిగింది.
ఆల్రెడీ ఇప్పుడు ఏమి జరగదు చెప్పలేము, ఎందుకంటే ఎలక్షన్ జరగలేదు. బీసీ బిల్లు ఇచ్చి అది బీసీ రిజర్వేషన్ తరపునే ఎలక్షన్ పెట్టవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పూర్తిగా బీసీలకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆయన చేయడం జరిగింది. ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ దొంగ కొడుకులు బీజేపీ ఇప్పుడు ఈ సుప్రీం కోర్టుకు పోవడం జరిగింది. ఎవరు మాధవరెడ్డి గారు పోతే దాన్ని కొట్టేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ చేతిలో ఉంది. ఏంది ఎస్సీ వర్గీకరణ చేసింది, మేము సంతోషపడుతున్నాం, చాలా సంతోషిస్తున్నాం మేము ఎస్సీ బిడ్డలుగా. అట్లాగనే బీసీ బిడ్డలకు బాగుపడాలన్నా, వాళ్ళ అధికారంలోకి రావాలన్నా, వాళ్ళ హక్కులు అమలు కావాలన్నా బీసీలకు రిజర్వేషన్ ఇస్తేనే బాగుంటుంది. లేకపోతే ఇప్పుడున్న అధికారంలో ఇప్పుడున్న ఏదైతే చాప కింద నీరులాగా ఉద్యమం జరుగుతుంది. ఏదైతే తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో అట్లనే జరుగుతుంది కంపల్సరీ. దాన్ని కార్యాచరణ ప్రకటించడం జరిగింది, కార్యాచరణ కూడా ఉంటది. కాబట్టి బీసీ ఏదైతే ఉన్న బీజేపీ ప్రభుత్వం అగ్ర నాయకము దీన్ని ఏదైతే ఉందో ఇప్పుడు మామూలుగా ఉంది, ఇంకా ఎక్కడికి పోయేదో ఎంతవరకు పోయేదో తెలియదు. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో సకల జిల్లా సమ్మె ఎట్లా చేసిర్రో, లేకపోతే రాస్తారోకలు, ఉద్యమాలు, అన్ని కాలేజీలు స్కూళ్ళు బంద్ చేయడము, మొత్తం అంతకంటే ఎక్కువ పల్లె పల్లెన పల్లె పల్లె ఉన్న బీసీలు అంత ఐకమత్యం అవుతుర్రు. దీన్ని బీజేపీ ప్రభుత్వం వెంటనే గమనించి ఇక్కడ ఉన్న కిషన్ రెడ్డి కావచ్చు, బీసీ బిడ్డ ఉన్న ఏం చేస్తున్నా, బీసీ బిడ్డ ఉన్న మన ఆయన బండి సంజయ్ కరీంనగర్ ఆయన కోసం, ఆయన ఆస్తు సంపాదన కోసం కేసీఆర్ అమిత్ షా చెప్పులు పట్టుకుంటాడు. ఈ ఉద్యమం కోసం, బీసీ బిల్లు కోసం అమిత్ షా చెప్పులు కాళ్ళు పట్టుకుంటే తప్పేందని నేను అడుగుతున్నా. ఈ ఆయన బీసీ బిడ్డగా అమిత్ షా కాళ్ళు పట్టుకొని బిల్లుని అమలు చేయమని అడిగితే తప్పే ఉంది. ఒక బీసీ బిడ్డగా ఆయన అధికారం కోసం అమిత్ షా కాళ్ళు పట్టుకున్నాండి. ఇప్పుడు ఆయన సెంట్రల్ మినిస్టర్ అయ్యిండు, అమిత్ షా కాళ్ళు పట్టుకుని సెంట్రల్ మినిస్టర్ అయ్యిండు. ఇప్పుడు బీసీల బిడ్డల కోసం కాళ్ళు పట్టుకుని ఏమంటే బీసీలకు రిజర్వేషన్ రావాలని, 42% రావాలని కాళ్ళు పట్టుకుంటే తప్పేందని నేను అడుగుతున్నా ఈ మీడియా పాయింట్ ముందుగా. ఇప్పుడు కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా పెద్ద దొంగలని అగ్రవర్ణం ఉన్న పార్టీలు. ఇప్పుడు ఏదుంది, కాంగ్రెస్ కానీ అగ్ర నాయకులే ఉంది, బీజేపీ కానీ అగ్ర నాయకులే ఉంది. వీళ్ళు దీన్ని తీసుకురాలేరు. నేను చెప్తున్నా, ఇది అమలు కాదు. ఎందుకంటే వీళ్ళు ఎందుకంటే రాజకీయంగా వీళ్ళు అణచివేయబడతారు. బీసీ బిల్లు అమలు అయితే రాజకీయంగా అణచివేయబడతారు. కాబట్టి దీన్ని చేయాలండి, ఇదంతా పెద్ద డ్రామా. దీన్ని చేయాలంటే ఏదో మరో తెలంగాణ ఉద్యమం ఎట్లా కేసీఆర్ ఎట్లా మోసుకుండో, దీన్ని మరో కృష్ణయ్య, ఆర్ కృష్ణయ్య కావచ్చు, ఎవరైనా దీన్ని తల నెత్తి మీద ఎత్తుకొని మోస్తే కానీ ఇది అమలు అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇది రాజకీయంతో సంబంధించి వాళ్ళ కోట్ల కోట్ల ఆస్తులు, కోట్ల కోట్ల వేల కోట్ల ఆస్తులు వాళ్ళ చేతిలో సంపాదించుకోవడం కోసం అగ్ర నాయకం ఉన్న చేతిలో ఉంది. కాబట్టి బీసీ బిల్లు అమలు కావాలంటే మరో ఉద్యమం, తెలంగాణ ఉద్యమం లెక్క జరిగితే కానీ ఇది అమలు కాదని నేను పూర్తిగా చెప్తున్నా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, గౌరవనీయ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కు వెళ్ళడం జరిగింది.
రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని యావత్ దేశమే ఎంతో హర్షించింది. కానీ ఈరోజు కొంతమంది గూండాలు, కొంతమంది వ్యక్తులు వాళ్ళు హైకోర్టులో స్టే చేయడం, హైకోర్టులో స్టే చేసి బీసీ బిల్లు ఆగిపోవడం, తద్వారా వాళ్ళు వెళ్ళి సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా బీసీ బిల్లుకు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటిదాకా గౌరవనీయులు పెద్దలు ఆల్ ఇండియా ఎస్సీ శక్తి జాతీయ అధ్యక్షులు సతీష్ కుమార్ జీ గారు మాట్లాడినట్టు మా బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ప్రతి నిత్యం ప్రతిరోజు తను ఏ ఎస్సీ శక్తి జాతీయ అధ్యక్షుడైనా సరే కానీ మా బీసీల కోసం భారీ ఎత్తున బీసీల కోసం ఉద్యమిస్తుండో. బీసీలో కూడా రాజకీయ రంగంలో అయినా సరే, విద్యా రంగంలో అయినా సరే, ఉద్యోగ రంగంలో అయినా సరే ఎస్సీ ఎస్టీలు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారో బీసీలు కూడా ఆ విధంగా లబ్ధి పొందాలని చాలా సందర్భాలలో వాళ్ళు చెప్పడం జరిగింది. వారి యొక్క బీసీలకు తన సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు మేము మాట్లాడుతున్నామండి, తెలంగాణ రాష్ట్రంలో జనాభా తమాషా ప్రకారం చూసుకుంటే మొత్తం జనాభాలో 58 నుంచి 60% బీసీ జనాభా ఉన్నామండి. 60% ఉన్న బీసీ జనాభాకు 42% రిజర్వేషన్ ఇచ్చినా కూడా చాలా తక్కువ. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆల్ రిజర్వేషన్ కేటగిరీలో చూసుకుంటే 27% రిజర్వేషన్ ఉంది మాకు బీసీలకు. ఈ 27% రిజర్వేషన్ వల్ల BC A, BC B, BC D, BC C, BCE ఇన్ని వర్గాలు ఉండడం ద్వారా బీసీలో చాలా అన్యాయానికి గురి కావడం జరుగుతుంది. ఎంతో మంది బడుగు బలహీన వర్గాల నుంచి, విలేజ్ గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వచ్చి వాళ్ళు ఉద్యోగ రంగాలలో ప్రిపేర్ అవుతున్నా కానీ లాస్ట్కి వచ్చే వరకు వాళ్ళకు ఉద్యోగ రంగంలో, విద్యా రంగంలో అందని ద్రాక్షలాగా మిగిలిపోతున్న విషయం మనం చూస్తున్నాం. రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి 42% ఇంప్లిమెంటేషన్ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రాజ్యాంగం ప్రకారం 42% రిజర్వేషన్ తీసుకొచ్చి మన శాసనసభలో ఆమోదం పొంది దాన్ని గవర్నర్ దగ్గర తీసుకెళ్ళింది. మనం అబ్జర్వేషన్ చేశాం. కానీ గవర్నర్ దగ్గర ఉన్న బిల్లుని ఆమోదించాల్సిన అవసరం కేంద్ర ఆధీనంలోనే సెంట్రల్ ప్రభుత్వం అండర్లో ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం రాజ్యాంగబద్ధంగా చూస్తున్న రాజ్యాంగబద్ధమైన సంస్థలలో కానీ దానితో పాటు మనకు రిజర్వేషన్ విషయాలకు వస్తే ఇది వచ్చేసి సెంట్రల్ ప్రభుత్వంలో ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉంటుంది. తద్వారా మన తెలంగాణ రాష్ట్రంలోని భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలైనా సరే, భారతీయ జనతా పార్టీ ఎంపీలైనా సరే వాళ్ళు ఒకసారి మన తెలంగాణ రాష్ట్ర బృందం కేంద్రానికి వెళ్ళి కేంద్రంలో గౌరవనీయ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ తోటి ఒకసారి సమావేశమయ్యి బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలను సెంట్రల్ గవర్నమెంట్ కు వివరించి ఈ 42% కృషి చేయాలని కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే, ఈ 42% రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ కావాలంటే భారత రాజ్యాంగంలోని నైన్త్ షెడ్యూల్లో చేర్చవలసి ఉంటుంది. ఈ నైన్త్ షెడ్యూల్లో చేర్చవలసిన ఇష్యూస్ వచ్చేసి ఇది బీజేపీ అధీనంలో ఉంటుంది. ఇప్పుడు కేంద్రంలో వచ్చేసి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు రిజర్వేషన్ ఇవ్వాల్సిన ఆవశ్యకత వచ్చేసి, రిజర్వేషన్ ఇవ్వాల్సిన ఆవశ్యకత బీజేపీ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళు గుర్తించి ఈ 42% నైన్త్ బీసీ బిల్ ఏదైతే 42% ఉందో, ఈ 42% అనేది నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఈ రాజ్యాంగబద్ధంగా ఒక చట్టంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం 60% ఉన్న మా బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. 42% బీసీ రిజర్వేషన్ కల్పించి భారత రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చి ఒక చట్టంగా తీసుకురావాలని మేము భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తున్నాం ఉస్మానియా యూనివర్సిటీ తరఫున.